Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలకాడ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఎనిమిది పది వరకు జరిగిన యాక్షన్ ప్రకారం టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పదిహేనో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ధర చూసుకుంటే ఇక్కడ థర్డ్ రకం క్వాలిటీ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Fifty rupees to one fifty rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే నూట అరవై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే కొను కొనుగోలు జరుగుతున్నాయి. One sixty rupees to three hundred rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు అయితే కొనసాగుతుంది ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇప్పటి వరకు అయితే ఒకటి రెండు లైన్లు మాత్రమే యాక్షన్ కంప్లీట్ అయింది. ఇంకా చాలా లైన్లు ఉన్నాయి. అలాగే చాలా మండీల్లో యాక్షన్ జరగాల్సి ఉంది. ఇప్పటి వరకు టాప్ ధర నాలుగు వందల డెబ్బై రూపాయలు కలకాడ మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.